అప్పుడేమో పట్టుబట్టి మరీ ఎమ్మెల్యే సీటు దక్కించుకున్నారు. ఎన్నికల్లో గెలిచి ముచ్చటగా మూడోసారి అసెంబ్లీలో కూడా అడుగుపెట్టారు. మరి ఇప్పుడేమైంది? నియోజకవర్గ అభివృద్ధిని అటకెక్కించేశారా? ఇచ్చిన హామీల్ని గాలి కుదిలేశారా? తాజాగా శాసనసభ్యురాలి తీరుపై ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ఇందుకు ఎవరామే, ఏంటా కథ?
కుర్చీ ఎక్కగానే రూటు మార్చిన కోళ్ల అసెంబ్లీకి వెళ్ళాక అసలు సంగతి మరిచారా? అధినేత ఆశయాలకు ఎమ్మెల్యే గండి కొడుతున్నారా? టీడీపీకి కంచుకోట లాంటి శృంగవరపుకోట నియోజకవర్గంలో 1983లో ఆవిర్భావం మొదలు రెండుసార్లు మినహా తెలుగుదేశం పార్టీయే విజయం సాధిస్తూ వస్తోంది. 2009 దాకా ఉత్తరావల్లిగా ఉన్న ఈ స్థానం నియోజకవర్గ పునర్విభజనతో ఎస్కోటగా మారింది. ఇక అక్కడి నుంచి కోళ్ల అప్పలనాయుడు 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత 2009 నుంచి 3 సార్లు ఆయన మనవరాలు కోళ్ల లలితకుమారి విజయం సాధించారు. ఆమె మాత్రం నియోజకవర్గం అభివృద్ధి కోసం అంతగా పనిచేయడం లేదన్న విమర్శలున్నాయి. విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఈ నియోజకవర్గంలో ఇప్పటికీ పలు గ్రామాలకు సరైన రోడ్లు లేవంటే ఇక్కడ అభివృద్ధి ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ ఈ దఫా కూడా ఎమ్మెల్యే అలాగే వ్యవహరిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. గొంపకృష్ణ, ఇందుకూరి సుధారాణి సహా పలువురు ఆశావహులు బలంగా ఉన్నా వాళ్ళందరినీ కాదని పట్టుబట్టి టికెట్ దక్కించుకున్న లలిత కుమారి అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. అభివృద్ధి జరగకపోగా ఆమెను అవినీతి ఆరోపణలు కూడా చుట్టుముడుతున్నాయి. చిన్నా చితకా పనులకు కూడా ఆమె చుట్టూ చక్కర్లు కొట్టాల్సి వస్తోందని కార్యకర్తలే వాపోతున్నారట. అంతేకాదు, ప్రతి దాంట్లో కూడా ఎమ్మెల్యే భర్త కోళ్ల రామప్రసాద్ జోక్యం మరీ పెరిగిపోయిందట. ఇది నచ్చని వాళ్ళు టీడీపీలో మరో వర్గంగా ఉన్న గొంపకృష్ణను, ఇందుకూరి సుధారాణిని ఆశ్రయిస్తున్నారట. ఇద్దరు నేతలు లోకేష్ టీంగా పనిచేస్తూ హైకమాండ్తో తమకున్న పరిచయాలతో నియోజకవర్గానికి నిధుల్ని తీసుకొస్తున్నారట. బాలకృష్ణ చిన్నల్లుడు శ్రీభరత్ ప్రాతినిధ్యం వహిస్తున్న విశాఖ ఎంపీ స్థానం పరిధిలోనే లలితకుమారి ఎమ్మెల్యేగా ఉన్నారు. అవినీతికి ఆమడ దూరం అన్నట్టుగా మాట్లాడే శ్రీభరత్ ఎమ్మెల్యేకి ఎవరైనా సహకరిస్తే చర్యలు తప్పవని కఠినంగా హెచ్చరించడంతో అధికారుల పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకల్లా మారిందట. నియోజకవర్గంలో ఉన్న ముగ్గురు కీలక నేతల్లో ఎవరు అవినీతి వ్యవహారాల్లో ఒత్తిడి తెచ్చినా తన దృష్టికి తేవాలని కూడా చెప్పారట ఎంపీ శ్రీభరత్. దీంతో ఓవైపు ఎమ్మెల్యే మనుషుల ఒత్తిడి, మరోవైపు ఎంపీ గారి వార్నింగ్, రెండింటి మధ్యలో నలిగిపోతున్నారట అధికార గణం. అభివృద్ధి విషయంలో అధినేత ఆశయాలకు గండి కొడుతున్న ఎమ్మెల్యేపై పార్టీలోని మరో వర్గం మండిపడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. పరిస్థితులు తలకిందులవడంతో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి ఏం చేయాలో పాలుపోవట్లేదట. నేను కదా ఎస్కోట ఎమ్మెల్యేని, మరి నియోజకవర్గంలో నేను చెప్పినట్టుగా పనులు జరగకుండా అడ్డుపడుతూ ఇలా నన్ను డమ్మీని చేస్తారా అంటూ లోలోపల మదనపడిపోతున్నారట ఈ మహిళా సీనియర్ ఎమ్మెల్యే. మరి శృంగవరపు కోటలో భవిష్యత్ రాజకీయాలు ఎలా మారుతాయో చూడాలి.